అందరికీ నమస్తే అండి. జమిలి ఎన్నికలు ఎప్పుడు ఉంటాయి? దేశం మొత్తం పార్లమెంట్ సభ్యులు కావచ్చు, లేదా దేశంలో కాస్త కూస్త రాజకీయ అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జమిలి ఎన్నికల మీద కాస్త అధ్యయనం చేసి మొన్న పార్లమెంట్లో లోక్సభలో ఒక బిల్లులు తీసుకొచ్చినప్పుడు ఆ బిల్లుల సందర్భంగా జరిగిన చర్చను ఫాలో అయిన ప్రతి ఒక్కరికి కూడా ఒక క్లారిటీ ఉంది. జమిలి ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరుగుతాయి. అది సాధ్యం కాకపోతే రెండు వేల ముప్పై నాలుగులో జరుగుతాయి, అంతే తప్ప అంతకన్నా ముందు అయితే జరగవు. ఇప్పుడు మనం చాలాసార్లు చెప్పుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఏడులో జమిలి ఎన్నికలు, రెండు వేల ఇరవై ఏడులో జమిలి ఎన్నికలు అని పదే పదే చెప్పడం ద్వారా స్వీయ ద్రోహం, ఆత్మద్రోహం చేసుకుంటున్నారేమో అనిపిస్తుంది. అలాగే తన పార్టీకి కూడా తను ద్రోహం చేస్తున్నారేమో అనిపిస్తుంది. కళ్ళెదురుగా కనిపించినవి కూడా అబద్ధాలు ఎందుకు చెప్తారు, ఎందుకు మభ్య పెడతారు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. కళ్ళెదురుగా కనిపిస్తుంది కదా. మొన్న ఒక పది రోజుల కిందట, పది పదిహేను రోజుల కిందట లోక్సభలో జమిలికి సంబంధించిన బిల్లు తీసుకొచ్చినప్పుడు ఎంపీల మధ్య చర్చ జరిగినప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలి తీసుకొస్తామని ఆ బిల్లులో కూడా ఒక పాయింట్ మెన్షన్ చేసినట్టుగా ఎంపీలు చెప్పారు. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ప్రతిసారి కూడా సమ్మర్లో అంటే మే మే నెలలో పోలింగ్ ఉండటం వలన ఎండ ఎక్కువ అవుతుంది, ఓటర్లు ఇబ్బంది పడుతున్నారు, కాబట్టి వీలైతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నవంబరు డిసెంబర్లో పోలింగ్ ఉండేలా తీసుకుంటాం అని కూడా అప్పుడు చర్చ సందర్భంగా ఒక విషయం బయటకు వచ్చింది. ఒకవేళ సాంకేతికంగా, లీగల్గా, బలం పరంగా ఆ బిల్లులు ఆమోదం పొందకపోతే, రాజ్యాంగ సవరణలు జరగకపోతే జమిలి రెండు వేల ఇరవై తొమ్మిదికి కాదు రెండు వేల ముప్పై నాలుగులో పెడదాం అనే చర్చ కూడా విపక్షాల నుంచి ప్రపోజల్ వెళ్ళింది. మేము రెండు వేల ఇరవై తొమ్మిదికి ఒప్పుకోం, రెండు వేల ముప్పై నాలుగుకి ఒప్పుకుంటామని. అంటే ఏ కోసానా కూడా వన్ పర్సెంట్ కాదు కదా, zero point zero one percent కూడా జమిలి ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులో వస్తాయని ఎవరూ అనుకోలేదు, ఎవరూ చెప్పలేదు, ఎక్కడా చర్చ లేదు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్ప. సరే, ఆ పార్టీలో సోషల్ మీడియా కార్యకర్తలు, గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్న కార్యకర్తలు, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి నాయకులు అలా మాట్లాడారు అంటే సర్లే, అవగాహన లేక మాట్లాడారేమో అనుకోవచ్చు. ఐదు ఐదు సంవత్సరాల పాటు సీఎంగా పనిచేసి పన్నెండు సంవత్సరాల పాటు పదమూడు సంవత్సరాల పాటు పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నారు, రెండు వేల ఇరవై ఏడులో జమిలి వస్తుందంట. ఏ ఏ రకంగా వస్తుంది అసలు? ఎవడు చెప్పాడు జమిలి రెండు వేల ఇరవై ఏడులో వస్తుందని? దీనివలన ఆ పార్టీ వాళ్ళు నిజంగా అది నిజమని నమ్ముతారు, రెండు వేల ఇరవై ఏడులో జమిలి వచ్చేస్తుందని నమ్ముతారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టమో లేదంటే ఈ ఆయన్ను నమ్ముతున్న వాళ్ళ దురదృష్టమో తెలియదు, కానీ రాష్ట్రంలో చాలా వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే నిజమని నమ్ముతారు. సో వాళ్ళకి ఆయనే దేవుడు, వాళ్ళకి ఆయనే నాయకుడు. ఆయన అబద్ధం చెప్పినా దాన్నే నిజం అని వీళ్ళు నమ్మేస్తారు. నమ్మడమే కాకుండా నరనరన జీర్ణించుకునేలా చేస్తారు, దాన్ని ఫాలో అయిపోతారు. ఇంకా రెండు వేల ఇరవై ఏడు ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడు ఎన్నికలు మేము గెలిచేస్తాం మేము గెలిచేస్తాం అనే ఊహల్లో విహరిస్తారు, భ్రమల్లో బతికేస్తారు.
పాపం వాళ్ళని మొహం మీద నీళ్ళేసి, అరే బాబు రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు కాదురా, రెండు వేల ఇరవై తొమ్మిదిలోని బిల్లు వచ్చిందంటే బిల్లు అబద్ధం అంటారు, లేదా పార్లమెంట్ అబద్ధం అంటారు, లేదా లోక్సభ అబద్ధం అంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే నిజం అంటారు. పాపం అటువంటి అమాయకులు ఉన్నారు. వాళ్ళు అదే నిజమని నమ్ముకోవడం వలన రెండు వేల ఇరవై ఏడులో అది జమిలి రాలేదనుకో ఏమవుతారు వాళ్ళు? అసలు సాంకేతికంగా సాధ్యం కాదు, లీగల్గా సాధ్యం కాదు. అందులోకి ఐదేళ్ళు అధికారం ఇచ్చిన ప్రజలు ఐదేళ్ల పాటు పరిపాలించండి అని అధికారం ఇస్తే వాళ్ళకు వాళ్ళు రెండేళ్ళు తగ్గించుకుంటారా పదవీ కాలాన్ని? ఎవడండి చెప్పాడు? బుర్ర ఉండాలి కదండి. ఇంకా వేరే అబద్ధాలు ఏవో అంటే బయట ప్రజలకు అబద్ధాలు చెప్పండి, ఓకే. ప్రజలకు అబద్ధాలు చెప్పడం రాజకీయ పార్టీల నైజం, దాన్ని ఎవడో కాదండి. సొంత పార్టీ వాళ్ళు, సొంత కుటుంబ సభ్యులు వాళ్ళకు కూడా అబద్ధాలు చెప్తారా? నిన్న కడప జిల్లాలో కడప కార్పొరేటర్లు పార్టీ మారుతారని చెప్పి వాళ్ళని బుజ్జగించడానికి రెండు వేల ఇరవై ఏడులో జమిలి ఎన్నికలు వస్తాయి, మనం గెలిచేస్తాము, మనమే అధికారంలోకి వస్తాము, మీకు ఏం కావాలంటే అది ఇస్తాను, మీరు పార్టీ మారద్దని చెప్తున్నారంట. సొంత పార్టీ వాళ్ళకి ఎందుకు ఈ పురాణాలు, ఈ కథలు, ఈ అబద్ధాలు? సో అంటే నేను ఇంత బలంగా ఎందుకు చెప్తున్నానంటే నమ్ముతున్న వాళ్ళు ఉన్నారు. మీకు ఇంతకుముందు ఒక వీడియోలో వాయిస్ రికార్డు కూడా వినిపించా. నాకు ఒక వైసీపీ కార్యకర్త ఫోన్ చేసి రెండు వేల ఇరవై ఏడులో జమిలు వచ్చేస్తుంది, మేము గెలిచేస్తాము, అప్పుడు నీ పని చెప్తామని ఒకడ చెప్పిన మాట మీకు చెప్పాను. సరే, వైసీపీ వాళ్ళు గెలుస్తారా లేదా అనేది తర్వాత సంగతి, ఆ ఎన్నికలు తేలుస్తాయి. కానీ రెండు వేల ఇరవై ఏడులో జమిలు వస్తుందా లేదా అనేది మాత్రం వీలైతే అధ్యయనం చేయండి. నేను అందుకే వంద సార్లు చాలాసార్లు చెప్తా, ఏ నాయకుడిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. ఏ నాయకుడి మీద కూడా వ్యక్తి పూజ పనికిరాదు. వాళ్ళు నిజం చెప్తున్నారో వాళ్ళు అబద్ధం చెప్తున్నారో మీరు మీకు తెలియదు, తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు. ఒక నాయకుడిని గుడ్డిగా అభిమానించడం లేదా గుడ్డిగా ఫాలో అవ్వడం వలన సో అది కరెక్ట్ కాదు. రాజకీయ నాయకులు అన్నాక అబద్ధాలే చెప్తారు. రాజకీయ నాయకులు మిమ్మల్ని అబద్ధాల్లోనే ముంచి తేల్చాలని చూస్తారు. కాబట్టి ఏ పార్టీ అభిమానులైనా సరే రియాలిటీలోకి రండి. మన ఛానల్ మెయిన్ అజెండా కూడా అదే, చైతన్యవంతులను చేయడమే మన ఉద్దేశం. మీరు ఎవరి అభిమానులైనా ఏ పార్టీకైనా ఓటు వేసుకున్నా జనాల్ని చైతన్యవంతులను చేయడమే మన ఉద్దేశం. Thank you.